నమస్కారం, నా పేరు Dhruv. ఈరోజు ఇంకొక పద్యం నేర్చుకుందాం. ఇదిగో. పరనారీ సోదరుడై పరధనముల కాసపడక, పరులకు హితుడై, పరులు తను బొగడ నెగడక, పరులణిగిన నలగునతడు పరముడు సుమతి. దీనికి తాత్పర్యం ఏంటంటే, ఒక మనిషి ఆల్ అమ్మాయిలు వాడికి టైప్స్ లేని అమ్మాయిలు అందరూ వాడికి సిస్టర్, అంటే వాడు ఒక యూనివర్సల్ బ్రదర్ లాగా. ఇంకా ఒక వేరే వాళ్ళ డబ్బులు వాడికి లస్ట్ రాదు. ఇంకా వాడు వేరే వాళ్ళని హెల్ప్ చేయాలి. ఇంకా ఎవరైనా వాడిని పొగిడితే వాడు ఓ I'm so great అనుకూడదు, just leave it at that, అట్లాగా అనుకోవాలి వాడు. వేరే వాళ్ళు అలిగినా వాడు అలగకూడదు, వేరే వాళ్ళు మ్యాడ్ అయినా వాడు మ్యాడ్ అవ్వకూడదు. అట్లాగా ఆ పర్సన్ పరముడు సుమతి. పరముడు ఎవరంటే అట్లాగే చాలా గొప్పవాడు, హైయెస్ట్ ర్యాంక్ పర్సన్ లాగా మీరు అనుకోండి. నమస్కారం. Don't forget to like, share, subscribe and hit the bell icon.